నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
దోమల నివారణకు ప్రజలు పరిసరాలను పరిశుభ్రతకు ఉంచుకోవడంతో పాటు నీటి నిల్వలు ఉండకుండా చూసుకోవాలని కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ అన్నారు. మంగళవారం స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు జీహెచ్ఎంసీ సిబ్బంది ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని హస్మత్పేట్ బోయిన్ చెరువు దగ్గర దోమల నివారణ కోసం ఆయిల్ బెలూన్స్ వదిలారు. దోమలు వృద్ధి చెందకుండా మనం అందరం తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు రోగాల బారిన పడకుండా చూసుకోవాలని కోరారు. అనంతరం ఇంటింటికి వెళ్లి దోమల నివారణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలపై తగిన విధంగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ సిబ్బంది మహిపాల్ రెడ్డి, సుదర్శన్ స్వామి, రామ్కీ సూపర్వైజర్ అరుణ, చైతన్య, రాధా, శ్రీలేఖ, మల్లేష్ యాదవ్, చందు యాదవ్, ఆంజనేయులు, నరేష్, శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.